నమస్కారం. ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. ఏడుపాయలలో మందు, డ్రగ్స్ అలవాటు పడి యువత చెడు మార్గములో ప్రయాణము చేయుచున్నారు కనుక వారికి అవగాహన మార్గంలో ప్రయాణము చేయకుండా ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అవగాహన సదస్సులో మాట్లాడుతూ మెదక్ జిల్లా MRPS TS అధ్యక్షులు గురుగుల శ్రీనివాస్, నిజాంపేట. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా Additional SP, Health Officer, SC Corporation ED Vijayalakshmi madam, జై భీమ్ MRPS BC నాయకులు, జై భీమ్ అధ్యక్షులు పాతూరి రాజు, నర్సింహులు, మురళి, సామేల్, తొంట దుర్గాపతి, సంజీవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
జిల్లాలో ఎత్తుకుంటారు ఒక మంచి కార్యక్రమం. ఇప్పటి నుంచి కూడా ఏ డిపార్ట్మెంట్ వారికైనా కూడా ఈ సమాచారం, అంటే ముఖ్యంగా నేరాలను అరికట్టాలని, నేరం జరిగిన తర్వాత కాదు, నేరం జరగకుండా చూసుకోవాలి. Prevention is better than cure. కాబట్టి మన దగ్గర గంజాయి కానీ, జూదం కానీ, వ్యభిచారం కానీ, డ్రగ్స్ కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమున్నా కూడా వాటిపైన మనం అరికట్టవచ్చు. అంటే డిపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు ఇన్వెస్టిగేషన్ ఓన్లీ SI గారే చేస్తున్నవారు. కానీ ప్రభుత్వాలు మాట్లాడితే చట్టం వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత DSP investigation దాదాపు ఒక 20 సంవత్సరాల కింద నుంచి DSP గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. SC case నమోదైన తర్వాత 60 రోజుల లోపల DSP గారు స్పాట్ పోయి విజిట్ చేసి ఆ కేసును అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ కోర్టులో ఫైల్ చేస్తారు. ఒకవేళ ఇప్పుడు మీకు సరిగా న్యాయం జరగలేదు, సరిగా ఇన్వెస్టిగేషన్ చేయలేదు అన్నప్పుడు పరిశోధన అధికారి పై అధికారుల కంటే అడిషనల్ ఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ చెప్తే దానిపైన విచారిస్తారు. జిల్లా అధ్యక్షుడు పాతూరు రాజు గారికి, అలాగే ఆయన విజిలెన్స్ కమిటీ మెంబర్, అలాగే బీసీ సంఘం గౌరవ అధ్యక్షుడు మెట్టి గంగారాం గారికి, బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ గారికి, మరియు హెల్త్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్ హరికృష్ణ గారికి, ఇంతకుముందే మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన ED corporation madam గారికి, ఇక్కడికి వచ్చి మందుల సామేల్ గారికి, ఇక్కడికి వచ్చేసిన వివిధ SC, ST, BC కుల సంఘాల నాయకులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ జై భీములు. ముఖ్యంగా ఎస్పీ గారే ఈ ప్రోగ్రామ్కి వస్తామని చెప్పారు. సార్కి ఎమర్జెన్సీ కార్యక్రమం ఉన్నందువలన నాకు ఇన్ఫార్మ్ చేశారు. అందుకే ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ గారు చేయగలగాలంటారు, కానీ ఏమి జరిగినా పోలీసులు కేసు నమోదు చేసి, అరెస్ట్ చేసి, ఛార్జ్షీట్ అన్ని డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసి ఛార్జ్షీట్ వేసిన తర్వాత కోర్టులో సాక్ష్యం చెప్తేనే శిక్షలు అనేవి పడతాయి. కాబట్టి వీటన్నిటికీ అవగాహన ఉంది. అట్లాగే ముఖ్యంగా మనకు 1860 IPC, Indian Penal Code 1860 సంవత్సరాల నుంచి ఉండే, అలాగే 1973 CrPC Criminal Procedure Code ఉండే, అలాగే 1872 ఇండియన్ ఎవిడెన్స్ ఉండే. మనకు కేంద్ర ప్రభుత్వం లాస్ట్ ఇయర్ ఆగస్టులో కొత్త చట్టాలు తీసుకొచ్చాయంటే 1860లో ఉన్న చట్టాలు, 1987లో ఉన్న చట్టాలు, తర్వాత 1880 చట్టాలు తీసేసి మనకు పోయిన సంవత్సరము కేంద్ర ప్రభుత్వము ఐపీసీ, సిఆర్పిసి మరియు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఈ చట్టాలను తీసేసి మనకు జూలై 1 నుంచి కొత్తగా చట్టాలు వచ్చినాయి. జూలై 1 నుంచి, ఈ సంవత్సరం జూలై 1 కొత్తగా చట్టాలు వచ్చినాయి. ఇంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ, దాన్ని ఇప్పుడు బిఎన్ఎస్ అంటారు, అంటే భారతీయ న్యాయ సంహిత అంటారు, బిఎన్ఎస్. ఒకప్పుడు ఐపీసీ సెక్షన్ అనేటోళ్ళము. ఇంతకుముందు మనము ఐపీసీ 144 సెక్షన్ అంటే ఏదైనా సభలు సమావేశాలు జరిగితే 5 మంది కంటే ఎక్కువ గుమ్మకూడదు అని ఇంతకుముందు ఐపీసీలో ఉండే. ఇప్పుడు బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత, దాన్ని 163 సెక్షన్ కింద ఇప్పుడు చేసాము. ఇంతకుముందు రేప్ కేసు అంటే 376 రేప్ కేసు అంటుంటుంది, ఇప్పుడు అది 64, 68 దీని కింద ఉన్నది. ఇంతకుముందు మర్డర్ కేసు అంటే 302 అంటుంటుంది, ఇప్పుడు బిఎన్ఎస్లో 106, 103 ఉన్నది. ఇంతకుముందు రోడ్ యాక్సిడెంట్ జరిగితే 304 ఐపీసీ అంటుంటుంది, ఇప్పుడు 106 IP, 106 BNS అంటే ఐపీసీని ఇప్పుడు బిఎన్ఎస్ అంటాం. అట్లాగే అప్పుడు ఐపీసీలో 511 సెక్షన్లు ఉంటే ఇప్పుడు తర్వాత ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాసిన తర్వాత పిల్లలు నేను పెళ్లి చేసుకుని అవుతాయి. ముఖ్యంగా పరిచయం ఎట్లయితున్నారు? ఫేస్బుక్ ద్వారా, తర్వాత ఇన్స్టాగ్రామ్ ద్వారా, వాట్సాప్ ద్వారా పరిచయాలు. మన రీసెంట్గా మనకు మెదక్ జిల్లాలో ఒక ఇన్సిడెంట్ చూశాము. మన పక్కన మెదక్ పక్కన ఒక గ్రామం అంటే అబ్బాయి ఎక్కడి నుంచి వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం అయ్యి పెళ్లి చేసుకుంటావా లేదా అగత్యానికి గురి మీరు పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా అటువంటివి జరగకుండా అంటే మన పిల్లలు ఏం చేస్తారు? కమిటీ మీటింగ్స్ అనేవి ప్రతి నెల నెలా జరుగుతున్నాయి. ఈ నేరాలు పెరగకుండా ఇంకా ఏం చేయాలని చెప్పి తెలుసుకుంటారు. కాబట్టి ప్రతి పౌరుడు కూడా యూనిఫామ్ పోలీసే కాబట్టి ప్రజలు వీటంతా కూడా అప్రమత్తంగా ఉంటూ మనము యువకులు కానీ ఆ సంఘాల వారిని చైతన్యం చేసి మన జిల్లా పీస్ఫుల్ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు నమస్కారం.
అవకాశం ఇప్పించాలనుకున్నా మనం ఇమీడియట్గా చెప్పాలి. దీనికోసం అన్ని స్కీమ్లకు వచ్చేసి 1,50,000, 2 లక్షలు ఇన్కమ్ లిమిట్ ఉంటే ఈ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధికి మాత్రం 5 లక్షల ఇన్కమ్ లిమిట్, అంటే కనీసం 5 లక్షల వరకు ఇన్కమ్ ఉన్నా కానీ మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది అత్యధికంగా ఇన్సెంటివ్ క్యాష్ రూపంలో బెనిఫిట్ పొందే స్కీమ్స్ రెండు ఉన్నాయి. అట్లాగే ఇవి కాకుండా మీ అందరికీ తెలుసు, దాదాపు సుపరిచితమే, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, కార్పొరేట్ కాలేజెస్ కానీ, హాస్టల్స్ కానీ, ఇవన్నీ తెలిసినాయి. ఇంకా కొత్తగా చెప్పేది ఏం లేదు. మన పిల్లలు 10th class pass కాగానే ఫస్ట్ మనం ఏం చేయాలంటే కార్పొరేట్ కాలేజ్ స్కీమ్కి పంపించాలి. దాని ద్వారా వాళ్ళు ఏంటంటే ఒక ఎంసెట్ కోచింగ్లు ఇచ్చే మంచి కాలేజీలలో వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీతో పాటు లైబ్రరీ అండ్ ఫుడ్, అట్లాగే మటీరియల్, స్టడీ మెటీరియల్ అవన్నీ ప్రొవైడ్ చేసే ఇన్స్టిట్యూషన్లో సీట్ వస్తుంది. ఫ్రీ సీట్, 2 ఇయర్స్ వాళ్ళు ఫ్రీగా చదువుకోవచ్చు ఇంటర్మీడియట్. ఆ తర్వాత వాళ్ళు ఎంసెట్ రాసి డాక్టరో ఇంజనీరో ఏదో చదువుకోవడం కోసం వాళ్ళకి ఒక మార్గం అయితే సుగమం చేసినట్లు అవుతుంది మనం, రైట్? ఇది మనకి బ్రాడ్గా హాస్టల్స్ అయితే ఇంకా ఎవరికి ఏం చెప్పాల్సిన అక్కర్లేదు, డైరెక్ట్ పోయి వాళ్ళకి అడ్మిషన్ తీసుకోవచ్చు. మన హాస్టల్లో అన్ని ఫెసిలిటీస్ ఇస్తాము, కాకపోతే ఆ ఎడ్యుకేషన్ హాస్టల్ ఫెసిలిటీ అనేది కొంచెం గ్యాప్ దూరం ఉండటం వల్ల మనకు అనేది డిమాండ్ లేదు. రెసిడెన్షియల్కి డిమాండ్ ఉండడానికి రీజన్ అదే అనమాట. ఒకటే క్యాంపస్ లోపల రెండు దొరుకుతున్నాయి, ఇక్కడ కొంత డిస్టెన్స్ ఉంటుంది. So that is the reason. కాబట్టి మీరు ఏ అవకాశం లేని పిల్లలకి అట్లానే పేరెంట్స్ దగ్గర ఉండకుండా కనీసం ఈ అవకాశం అన్న చివరిగా మిగిలిపోయిన వాళ్ళకి కూడా ఏదో ఒక అవకాశం ఉపయోగించుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. సో మనము బ్రాడ్ మైండెడ్గా ఎవరు నేరోగా థింక్ చేయకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఊర్లలో చాలా చూస్తుంటాం, లైవ్ ఎగ్జాంపుల్ కూడా చూసినాం. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని అది చేపించి ఈ స్కీమ్ ఇప్పిస్తే వాడు నా మాట వింటాడా, అట్లా వద్దు. నాకు రాకపోయినా సరే అతను అర్హుడు ఉన్నాడు, అతనికి ఇప్పిద్దాం. బ్రాడ్గా థింక్ చేయాలి, చాలా డిగ్నిటీగా హుందాగా వ్యవహరించాలా. అప్పుడు కదా వాళ్ళు నేను గుర్తు పెట్టుకునేది, ఫర్ ఎవర్ గుర్తు పెట్టుకుంటారు ఏదైనా చిన్న లబ్ధి పొందితే. కాబట్టి నేనేమంటున్నానంటే డిపార్ట్మెంట్ మేడం వచ్చి ఉంటే కనుక ఈ స్కీమ్స్ ఇంకా డిపార్ట్మెంట్ సంబంధించిన ఇంకా తరోగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. సో నాకు ఇప్పుడు బెంగళూరు మీటింగ్ ఉందని చెప్పి నేనే ముందు మాట్లాడాను. సార్ ఏమనుకోవద్దు, నేను నర్సాపూర్ వెళ్ళాల్సి ఉంది. సో thank you అండి, మీ అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఫర్దర్గా కూడా అనేక ప్రోగ్రామ్స్ చేసుకుందాము. అట్లాగే మీరు కూడా ఆఫీస్కి వచ్చినప్పుడు ఏమైనా డౌట్ ఉంటే నాకు అడగవచ్చు. బట్ ఇప్పుడైతే నేను మీకు ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాను, సారీ. మురళి గారు అండ్ పాతు రాజు గారు, ఎంటైర్ టీమ్ మొత్తం ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై భీమ్! జై భీమ్!
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.